సో దీని వలన కలిగేటువంటి బెనిఫిట్స్ ఏంటి అనేటువంటి అంశంలోకి వెళ్తే, మన దగ్గర ఇంపోర్ట్స్ డేటా, ఎక్స్పోర్ట్స్ డేటా ప్రాపర్గా ఉంటే దాన్ని బేస్ చేసుకొని మనము ఎంఎస్ఎంఈలను మనం డెవలప్ చేయొచ్చు అండి. ఎంఎస్ఎంఈ అంటే ఈ ఒక ఎంటర్ప్రైజెస్ లైక్ మైక్రో అని, స్మాల్ చిన్న తరహా అని, మధ్య తరహా, ఓకేనా? సో మీడియం ఎంటర్ప్రైజెస్ అంటాం, ఓకేనా? సో అంటే చిన్న చిన్న కంపెనీలు, మైక్రో అంటే సూక్ష్మమైనటువంటి కంపెనీలు, చిన్న అంటే స్మాల్, మధ్య అంటే చిన్నవి, చిన్న తరహా కంపెనీలు ఎంటర్ప్రైజెస్, లేదా మీడియం మధ్య తరహా ఎంటర్ప్రైజెస్ అనమాట. సో వీటిని భారతదేశంలో డెవలప్ చేయొచ్చు మన దగ్గర గనక ఈ డేటా ప్రాపర్గా ఉంటే. సో దాన్ని బట్టి ఇంకొక ఆలోచన చేయొచ్చు, విదేశాలకు ఏ ఏ వస్తువులు అవసరమో ఆ వస్తువులను బేస్ చేసుకొని మన భారతదేశంలో ఎంఎస్ఎంఈల ద్వారా ఆ వస్తువులు మనం ఉత్పత్తి చేసి ఆయా దేశాలకు మనం ఎగుమతి చేయొచ్చు.